రెమాల్ తుపాన్ తీరాన్ని తాకింది. బెంగాల్, బంగ్లాదేశ్ మధ్య గత రాత్రి తీరం దాటింది. ఈ సమయంలో గంటకు 140 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచాయి. ఇక తుపాన్ ప్రభావంతో ఏపీ, తెలంగాణలోని పలు జిల్లాల్లో వర్షాలు పడుతున్నాయి. వర్షంతో పాటు ఈదురుగాలుల బీభత్సానికి తెలంగాణలో 14 మంది ప్రాణాలు కోల్పోయారు. ఏపీలో ఉప్పాడ దగ్గర సముద్రం అల్లకల్లోలంగా మారింది. బంగాళాఖాతంలో అల్పపీడనం ప్రభావం ప్రజలను వణికించింది. ఆదివారం మధ్యాహ్నం రాష్ట్ర వ్యాప్తంగా కురిసిన వాన బీభత్సం సృష్టించింది. అప్పటి వరకు తీవ్రంగా ఎండగాస్తూ ఉన్నట్టుండి వర్షం, ఈదురుగాలులు మొదలయ్యాయి. పలు జిల్లాల్లో 14 మంది మృతి చెందారు. పలు చోట్ల ఇళ్ల పైకప్పులు ఎగిరిపోయాయి. భారీ వృక్షాలు నేలకొరిగాయి. విద్యుత్ స్తంభాలు పడిపోయాయి. వర్షం కారణంగా నాగర్ కర్నూలు జిల్లా వ్యాప్తంగా 8 మంది చనిపోయారు. హైదరాబాద్లో 4, మెదక్లో 2 వేర్వేరు ప్రమాదాల్లో మృతి చెందారు. వనస్థలిపురంలో భారీగా వీసిన ఈదురుగాలులకు భారీ వృక్షాలు నేలకొరిగాయి. వనస్థలిపురంలోని గణేష్ టెంపుల్ ప్రహారీ లోపల ఉన్న భారీ వృక్షం విరిగి ముందువైపు రోడ్డుపై పడడంతో పార్కింగ్ చేసి ఉన్న ఒక కారు, ఆటో ధ్వంసమయ్యాయి. వనస్థలిపురం నుంచి ఎన్జీఓస్ కాలనీ వెళ్లే రోడ్లో ప్రధాన రహదారిపై భారీ చెట్లు విరిగిపడడంతో వాహనాల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. దీంతో ఘటనా స్థలానికి చేరుకున్న మున్సిపల్ డిఆర్ఎఫ్ టీంలు పడిపోయిన భారీ వృక్షాలను తొలగించాయి. వనస్థలిపురంలోని రైతు బజారు వెనకాల ఉన్న పార్కులో భారీ వృక్షాలు కూడా నేలకొరిగాయి.